బాపట్ల మైనారిటీ అభ్యర్థులు టీచర్ ఉద్యోగాలు సాధించేందుకు ప్రభుత్వం కల్పిస్తున్న ఉచిత TET శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని Bhavapuri Institute ప్రిన్సిపల్ ఆవుల వెంకటేశ్వర్లు, Ameena Coaching Center director Inturi Srinivasarao పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, విద్యాశాఖ మంత్రి లోకేష్, మైనారిటీ శాఖ మంత్రి ఫరూక్ చొరవతో Minority Welfare Department ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 14 ఉచిత శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇక డిసెంబర్ 10వ తేదీ నుండి జరగబోయే TET పరీక్ష కోసం ఈ రోజు నుండి నెల రోజుల పాటుగా ఉచిత శిక్షణ అందించడానికి సంబంధించిన గోడ పత్రికను బాపట్ల భావపురి కోచింగ్ సెంటర్లో ఆవిష్కరించారు. ముస్లిం, క్రిస్టియన్, నూర్ బాషా, సిక్కు, బౌద్ధ, జైన, పారసిక వంటి మైనారిటీల అభ్యర్థులకు తమ అర్హతా పత్రాలు, ఆధార్, ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలతో బాపట్ల విద్యా సంస్థలు లేదా చెరుకుపల్లి అమీనా కోచింగ్ సెంటర్లో తమ పేరు నమోదు చేసుకుని ఉచిత శిక్షణ పొందవచ్చన్నారు.
సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ గారు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మైనార్టీ TET రాసేటువంటి అభ్యర్థులకు ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా 14 సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో మన బాపట్ల జిల్లాకు శ్రీ భావపురి విద్యా సంస్థలకు నవంబర్ 6వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ దాకా శిక్షణ అందించడానికి అవకాశం కల్పించారు. దీనిలో భాగంగా చెరుకుపల్లిలో ఉన్నటువంటి అమీనా కోచింగ్ సెంటర్ను కూడా పరిగణలోకి తీసుకుని ఈ జిల్లాలో ఉండేటువంటి ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, జైన, పారసీక మరియు
ఉచిత TET coaching కోసం మన గవర్నమెంట్ CEDM పరిధిలోని TET అందరికీ ఉచితంగా అందించాలని, ముస్లిం మైనారిటీ అన్ని విద్యార్థులకు TET ఉచితంగా కోర్సు అందించడం కొరకు బాపట్ల భావపురి విద్యా సంస్థలు చెరుకుపల్లి Ameena Coaching Center నందు ప్రతి విద్యార్థులు, మైనారిటీ విద్యార్థులందరూ ఈ ఉచిత TET కోచింగ్ సెంటర్ కోచింగ్ని తీసుకోవాలి, ప్లస్ TET qualify.